అయితే దీని మీద ఏమి దాన్ని ఏమంటారు, ఎమోషనల్ టచ్ ఏం లేదు. రెండు వచ్చేస్తే దేశం ఏదో బాగుపడిపోతుంది అనేది. నోట్ల రద్దు అప్పుడు ఎట్లయితే ప్రజలు ఫీల్ అయ్యారో అలాంటి ఎమోషన్ లేదు ఇక్కడ.
హ్మ్.
నోట్ల రద్దు అప్పుడు యాక్చువల్గా తిట్టినోళ్ళు ఇరవై శాతం మంది, సమర్థించిన వాళ్ళు ఎనభై శాతం మంది.
అవును.
ఎందుకని ఒక నేరేటివ్ థింకింగ్ క్రియేట్ చేయగలిగింది బీజేపీ అప్పుడు.
హ్మ్.
ఇది దొంగ నోట్ల రద్దు చేస్తున్నారు, అట్లాగే ఇంత మగాడు ఇంకెవడూ లేడు దేశంలో.
అవును. హ్మ్. అవును.
ఓ పక్కన జనాల క్యూలలో నిలబడ్డా వాళ్ళని మైకులు పెట్టి అడిగినప్పుడు కూడా ఎవరు తిట్టలా పబ్లిక్. మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే రాహుల్ గాంధీ కూడా ఆ ప్రయత్నం చేశాడు అప్పుడు, ఇప్పటికీ మాట్లాడుతుంటారు, కానీ పబ్లిక్ ఫీల్ ఫీల్ అవ్వాల, బలిసినోడి దగ్గర నుంచి బయటికి తీసేయాలే అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నోట్లు అన్నీ వచ్చేసినాయి, ఈ లెక్కలప్పుడు కొంత తిట్టుకున్న వాళ్ళ సంఖ్య పెరిగింది, కానీ హర్షించారు సంస్కరణ. అలాంటి ఒక పాజిటివ్ ఫీలింగ్ ఏం లేదు ఇప్పుడు జనంలో. ఈ దీంట్లో బీజేపీ సింపథైజర్సు లేదా బీజేపీ అనుకూల పార్టీల సింపథైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వరకు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ జమిలి అనేటటువంటిది అతిపెద్ద భయం ఎవరికంటే ప్రాంతీయ పార్టీలకి.
అవును.
ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు ఏం కోరుకుంటాయంటే రాష్ట్రం ఎన్నికలు సపరేట్గా, జాతీయ ఎన్నికలు సపరేట్గా జరిగితే ఈ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద పడకుండా ఉంటుంది.
అవును.
జాతీయ ఎన్నికలప్పుడు జాతీయ ఇంపాక్ట్ రాష్ట్రం మీద పడితే ఎట్లుంటుందో సాక్ష్యం మొన్న తెలంగాణ రెండు వేల తొమ్మిదిలోనే యాక్చువల్గా ఆ సిచ్యుయేషన్ వచ్చి ఉండేది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల పంతొమ్మిదిలో కనుక కేసీఆర్కి ఆ రోజున బీజేపీ సహాయం
హ్మ్.